పల్లెటూరు స్టైల్‌లో Chicken Curry గుర్తుందా? నాకైతే చాలా గుర్తుంది. ఎందుకంటే ఒక 3, 4 ఇయర్స్ బ్యాక్ నేను టేస్ట్ చేశాను ఒక ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో. సో నాకెందుకో గుర్తొచ్చింది. అలా చేద్దాము రెగ్యులర్‌గా ఎప్పుడూ Chicken Curry నేను కొంచెం డిఫరెంట్ డిఫరెంట్‌గా చేస్తూ ఉంటాను. బోర్ కొడుతుంది అని చెప్పి జస్ట్ చిన్న చేంజ్ అనమాట మన చికెన్ కర్రీలో. సో వంట రాని వాళ్ళు కానీ, లేదంటే బ్యాచిలర్స్ కానీ చాలా ఈజీగా చేసుకొని మన Chicken Curry ఎలా చేసుకోవాలో చూసేద్దాము. సో కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం ఇలాచి ఒక 2, 3, లవంగా ఒక 4, 5, చెక్క కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అలా తీసుకొని ఆయిల్లో వేసేయండి. అండ్ 1 కిలో చికెన్ తీసుకుంటున్నారు అనుకుంటే మాత్రం చిన్న ఉల్లిపాయలు అయితే మాత్రం 4 సన్నగా కట్ చేయండి. లేదు అంటే 3 మీడియం సైజ్ ఆనియన్స్‌ని సన్నగా కట్ చేయండి. ఏ కర్రీకైనా నేను చెప్తున్నాను, ఏ కర్రీకైనా కానీ మనం ఆనియన్స్‌ని లేకపోతే టమాటాస్‌ని, వెజిటేబుల్స్‌ని డిఫరెంట్ డిఫరెంట్‌గా కట్ చేసుకుంటూ ఉంటే మనకి కుకింగ్ చేయాలి అనే ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుందనమాట. అసలు ఆ ఇంట్రెస్ట్ లేని వాళ్ళు ఈ వంట వరకు రారు. ఏ వంట కూడా చేయడానికి ఇంట్రెస్ట్ ఉండదు. అది వేరే విషయం. సో ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ఆనియన్స్‌ని ట్రాన్స్‌ఫర్ చేసుకొని ఒకసారి మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అవుతున్న దాంట్లోకి మనం కొంచెం పసుపు కూడా వేసుకొని మీడియం టు సిమ్‌లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకుంటున్న దాంట్లోకి మనము నీట్‌గా కడిగి పెట్టుకున్న టెండర్ చికెన్ని యూజ్ చేయండి. మ్యాక్సిమం అలానే తీసుకోండి. ఎప్పుడు చికెన్ తెచ్చుకోవాలనుకున్నా కానీ మీరు tender chicken like 1 to 1.5 లోపల ఉండే చికెన్ని కట్ చేయించుకొని తెచ్చుకోండి. అండ్ చాలా న్యూస్ స్ప్రెడ్ చేస్తూ ఉన్నారు. అవి రూమర్సా తెలీదు, వేరే వేరేనా తెలీదు. సమ్ హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయని చెప్తున్నారు. సో చికెన్ తినకుండా ఎవరు ఉండలేరు, ఆపలేరు. కాబట్టి at least try to get 1.5 లోపల ఉండే కోడిలోంచి చికెన్ తూపించుకొని అది తెచ్చుకోండి అని చెప్పి. సో ఇప్పుడు వన్స్ చికెన్ వేసుకున్న తర్వాత చక్కగా కలిపేసేసి దీంట్లోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసేసేయండి. మళ్ళీ ఒకసారి కలిపేసేయండి. కలిపేసిన తర్వాత ఈ కర్రీ మొత్తం, నేను ఈ కర్రీయే కాదండి ఏ కర్రీ అయినా కానీ medium to sim flame, sim to medium flame అవసరమైతే తప్పితే కానీ హై ఫ్లేమ్లో పెట్టను. సో మ్యాక్సిమం అలా కుక్ చేయడానికి ఇష్టపడతాను. సో అలా పెట్టుకొని కుక్ చేసుకుంటూ ఉంటాను. సో వన్స్ ఇలా కలిపేసుకున్న తర్వాత మనం మూత పెట్టించుకొని ఉడికించుకుంటే ఇలాగా మనకి వాటరీ వాటరీగా వస్తది. సో ఇందులోకి వాటర్ కన్సిస్టెన్సీ కొంచెం తగ్గుతూ ఉంటుంది కదా, ఆ టైంలో నేను కచ్చా పచ్చిగా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది పేస్ట్ కూడా అనరు, అల్లం వెల్లుల్లిని ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మళ్ళీ చక్కగా కలిపేసేయండి. ముక్కలన్నిటికీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆ వాసన తగిలేలాగా మంచిగా కలిపేసేసేయండి.
వన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ మనం ఫ్రై చేసుకుందాము. అండ్ ఈ ప్రాసెస్ని మీరు ఫ్రైలా కూడా ఒక పాయింట్ దగ్గర ఫ్రైలా కూడా చేసుకొని ఆపేసేయచ్చు. కర్రీ కావాలంటే జస్ట్ వాటర్ యాడ్ చేయడమే అనమాట. ఇందులో ఇంకొక మసాలా కూడా వేస్తాం. అది కూడా నేను రోట్లో దంచిన మసాలానే యూస్ చేశాను. బేసిక్గా అప్పట్లో మనకి మిక్సీలు అవేం లేవు కాబట్టి మన అమ్మమ్మలు ఏవైనా కానీ జస్ట్ ఉదయాన్నే లేచేవాళ్ళు. ఆ రోజు నాన్ వెజ్ ఉంది అంటే ఉదయం నుంచి రుబ్బుతూ రుబ్బుతూ రుబ్బుతూనే ఉండేవాళ్ళు కదా. సో నాకు అవి చాలా గుర్తున్నాయి. మీకు గుర్తుంటే ఖచ్చితంగా నాకు కామెంట్స్ చేసి చెప్పండి, మీ అమ్మమ్మ మీ నానమ్మ ఎలా చేసేవాళ్ళు అని. సో వన్స్ వాటర్ అంతా అయిపోయి మనకి ఇక్కడ కనిపిస్తుంది చూసారా, ఆయిల్ రిలీజ్ అయింది కదా. ఆయిల్ రిలీజ్ అయినప్పుడు మనము చక్కగా స్పైసీ లెవెల్స్కి తగ్గట్టు కారం వేసేసేయండి. నేను ఇక్కడ ఈ మసాలాలో ధనియాలు, ఎండు కొబ్బరి, అలాగే లైట్గా చెక్క, లవంగా అండ్ కొన్ని షాజీరా, సోంపు ఇవి వేసి ఫ్రై చేశాను. ఇవన్నీ అవైలబుల్ లేవు మీ దగ్గర అనుకుందాం కొంచెం సేపు. అప్పుడు మీరేం వేసుకుంటారు? కొన్ని ధనియాలు, కొంచెం ఎండు కొబ్బరి, మళ్ళీ దాంట్లోకి కొంచెం వెల్లుల్లి యాడ్ చేయండి, చాలా బాగుంటుంది. సో దీన్ని మనం ఇలానే డైరెక్ట్గా మసాలా లెక్కన యూస్ చేసేసుకోవచ్చు అనమాట. సో అది వేసుకొని చక్కగా కలిపేసేయండి. దాన్నే ఇంకొంచెం డీప్గా ఫ్రై చేస్తే ఫ్రై అయిపోతుంది. లేదు గ్రేవీలాగా కావాలి అనుకుంటే ఇందులోకి మనం ఏమంటారు వాటర్ యాడ్ చేసుకుంటాం. వన్స్ ఇలాగ మనకి ఫ్రై అయిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని డీప్గా ఫ్రై చేస్తే ఫ్రై రెడీ అయినట్టే. కానీ మనం కర్రీ కదా చేస్తున్నాం. సో కర్రీ చేస్తున్నప్పుడు ఏం చేస్తాం, చక్కగా ఈ ఆనియన్స్, మనం వేసిన పచ్చిమిర్చి ఇవి కాస్త మగ్గినాయి అనుకున్నప్పుడు మన కర్రీకి తగ్గట్టు అండ్ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ యాడ్ చేసుకుందాం ఇందులో. ఓకే, ఇది చపాతీలోకి అయితే అద్దరిపోద్ది, ఇంకా రైస్లోకి అయితే చెప్పనక్కర్లేదు. మీరు ఎలా తిన్నా కానీ అద్దరిపోద్ది అనమాట. టేస్ట్ నేను గ్యారంటీ ఇస్తా, మీరు ఇంట్లో ట్రై చేయండి. ఏమైనా మిక్సీలో పట్టిన పేస్ట్ వేరే ఉంటుంది, మనం చేత్తో రోట్లో వేసుకొని రుబ్బి వేసుకున్న పేస్ట్ అలాగుంటుంది కదా. సో మీరు వన్స్ అది యాడ్ చేసిన తర్వాత మనం మూత పెట్టేసి చక్కగా ఉడికిచ్చేసుకోండి. That's it, chicken curry ready అయిపోయింది. ఫైనల్గా చాప్ చేసిన కొత్తిమీరను కూడా ఇందులో యాడ్ చేసుకుంటే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది. సో ఆప్షనల్ కొత్తిమీర అనేది. సో ఈ కర్రీ ఇంత టేస్టీగా వచ్చింది కదా, మీకు కూడా ఇంట్రెస్టింగ్గా అనిపించింది కదా. చూసారా ఎంత బాగుందో గ్రేవీ కూడా. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అందరికీ షేర్ చేసి ట్రై చేయమని చెప్పండి. ట్రై చేస్తే ఎలా ఉందో కామెంట్స్లో చెప్పండి. మీ కర్రీ రిక్వైర్మెంట్స్ ఏమన్నా ఉన్నా కూడా కామెంట్స్లో చెప్పండి, నేను ట్రై చేస్తాను. ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా ఉంది అని చెప్పడానికి. ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసి do follow foodie flavours. Bye.